ఇది టీ న్యూస్ దాంట్లో వచ్చింది. ఇది ఇవాళ ఇవాళ టీ న్యూస్లో వచ్చింది ఇది వార్త. ఈ వార్త టీ న్యూస్లో వచ్చింది. అయితే రైతు బంధు రాలేదంటే చెప్పుతో కొడతా, కాంగ్రెస్ నేత తీన్మార్ మల్లన్న పరుషపదజాలం. తెలంగాణ రైతులపై కాంగ్రెస్ నేత చింతపండు నవీన్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రైతు బంధు రాలేదని అంటే చెప్పుతో కొడతా అని పరుష పదజాలంతో రైతులను దూషించారు. రైతు బంధు రాలేదని ఎవరంటారు? రైతులే రైతులు రైతులే కదా అనాల్సింది. కాబట్టి ఆయన చెప్పుతో కొడతా అంటే రైతులను అన్నట్టే. దీనిపై తెలంగాణ రైతులు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. రైతులను కించపరిచేలా మాట్లాడిన మల్లన్న వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం ఇప్పటి వరకు సగం మంది రైతులకు కూడా రైతు బంధు పడలేదు. ఇప్పటికే పంటలు వేసే సమయం ముగిసిపోయింది. అయినా పంటకు డబ్బులు రాకపోవడంతో ఆందోళన ఉన్నారు రైతులు. మరోవైపు అధికారంలోకి రాగానే రైతు బంధు నిలిపివేసి రైతు భరోసా పథకం కింద రైతులకు పదిహేను వేల సాయం చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ పథకం ఇప్పటి వరకు అమలు కాలేదు. దీనికి తోడు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకం కింద అందాల్సిన పదివేలు కూడా కాంగ్రెస్ ఇవ్వట్లేదు. దీంతో మాకు ఇంకెప్పుడు రైతు బంధు నిధులు వస్తాయని నిత్యం ప్రశ్నిస్తున్న రైతులను కాంగ్రెస్ నేత తీన్మార్ మల్లన్న చెప్పుతో కొడతా అంటూ దూషించాడు. అసలు ఈయన చెప్పుతో కొడతా అని అన్నరా అనలేదా? ఫస్ట్ ఆయన దాంట్లోనే ఆయననే ట్విట్టర్లో పెట్టిండు. ఇక మళ్ళీ ఉంటుందో ఉండదో రేపు పొద్దుగాల. ఇవాళనైతే ఇప్పుడైతే ఉన్నది ట్విట్టర్లో. ఇంతకుముందు చూసిన నేను ట్విట్టర్లో ఉన్నది. ఒక్కసారి వినాలే, ఒక్కసారి వినాలి ఆయన సరే ఏంది నా కథ. ట్విట్టర్ అంటే ఎక్స్ అన్నట్టు, ఇప్పుడు ఏదో ఎక్స్ అయింది, పీకిండు తీసేసినట్టున్నాడు. ఇంకేముంది? ఉన్నది ఉన్నది.
ఎటుపోయినాయిరా పైసలు, ఏమైపోయినారా అంటే ఇగో ఇటు పోయినాయి.
ఎటు
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు ఎత్తలేడు.
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమా అంటే చెప్పు తీసుకొని కొడతా ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే. దొంగనా కొడుకులారా, ఈడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే దొంగ ఎత్తుకపోయింది ఈ మాట. ఈ పైసలన్నీ వారి కుటుంబం తిన్నది ఇదంతా.
ఈ పైసలన్నీ ఎస్
ఇవి కాదా కాకు బయట పెడుతున్న లెక్కలు.
మళ్ళీ ఒక్కసారి.
ఎక్కడ వీళ్ళు మళ్ళీ పోటీ చేయకుండా వీళ్ళ ఆస్తులన్నీ జప్తు చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇగో మన సంపద అంతా ఎటు పోయిందంటే ఇగో ఇటు పోయింది.
ఇటు పోయింది ఇది.
ఎటు పోయినాయిరా పైసలు, ఏమైపోయినారా అంటే ఇగో ఇటు పోయినాయి.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు ఎత్తలేడు.
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమా అంటే చెప్పు తీసుకొని కొడతా ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే.
అగ్గో
దొంగనా కొడుకులారా, ఈడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే దొంగ ఎత్తుకపోయింది ఈ మాట.
అగ్గో
ఈ పైసలన్నీ.
ఈ పైసలన్నీ.
ఇక చూ విన్నారు కదా మీరు. ఇది ఇది చాలా ఇంపార్టెంట్, మీరు అందరూ కూడా ఇది అర్థం చేసుకోవాలి. ఇది ఇంకా ఆయననే సిగ్గు లేకుండా పెట్టుకున్నాడు. ఆయననే సిగ్గు లేకుండా ట్విట్టర్లో పెట్టుకున్నారు. ఆ క్యూ మీడియాలో ఏమని పెట్టుకున్నారంటే సలీం రావో డ్రామా రావో అంటే కేటీఆర్నే కావచ్చు, సిగ్గే ఉన్నది. వీళ్ళు అసలు వీడియోకి ఇది మీరు ఫేక్ ప్రచారం చేస్తారు. ఇందులో ఫేక్ ఏమున్నది? ఎవరన్నా రైతు బంధు రాలేదంటే చెప్పు అందుకొని కొడతాను. ఎవరంటారు రైతు బంధు రాకపోతే రాలేదని ఎవరంటారు? రైతు బంధు రాకపోతే రైతు బంధు రాలేదని ఎవరంటారు? రైతులే కదా అనేది. నువ్వే పెడుతుంది చెప్పు అందుకొని కొడతా అంటివి. వాడు వీడంటే అంటే మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు ఒక ఒక అధికారంలో ఉన్నావు. నువ్వు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక తీరు మాట్లాడాలి, అధికారంలో ఉన్నప్పుడు సౌమ్యంగా మాట్లాడాలి. నీకు ఉన్ని కేసీఆర్కి ఏమైనా తేడా ఉన్నదా? కేసీఆర్ కూడా ఇట్లనే వాళ్ళని వీళ్ళని వాడు వీడు అన్నది, నువ్వు అట్లనే అంటే. అసలు నాకు డౌట్ అనిపిస్తుందా, నిన్న మొన్న ఆ చిలుక ప్రవీణ్ దాడి చేసిన పంచలు కూడా నాకు డౌన్ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఫ్రస్ట్రేషన్లు ఉన్నాడు తీన్మార్ మల్లన్న. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ టికెట్ ఇస్తలేనట్టున్నారు, సో ఫ్రస్ట్రేషన్లు ఉన్నట్టున్నాడు. ఏదో ఒకటి చేసి కాంగ్రెస్ నోడకూడదామని ఆలోచనకి వచ్చింది ఇక. ఎందుకంటే ఈ కాంగ్రెస్ కథ ఏందో కథ ఏందో ఏమైనా ఏమైనా మరి మళ్ళీ ఎవరితో కలిసిండా, మరి ఆ బీఆర్ఎస్తో ఏమైనా కలిసిండా నాకైతే డౌట్ అనిపిస్తుంది. ఎందుకంటే మరి గింత ఘోరంగా చెప్పు అనుకోని కొడితే ఎవడన్నా అనుడు, వాడెత్తుకపోయిండు వీడెత్తుకపోయిండు అని ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి అన్నాడు. మరి ఇటువంటి సంస్కారం మరి కాంగ్రెస్ ఇటువంటి సంస్కారమే నేర్పుతుందా? ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రిని వాడు అన్నావు, రేపు పొద్దున బీఆర్ఎస్ వాళ్ళు ఒకరు రేవంత్ రెడ్డిని మరి వాడు అంటారు, అప్పుడు పరిస్థితి ఏంది? ఇదేనా సంస్కృతి? ఇదేనా నువ్వు నేర్పే తీన్మార్ మల్లన్న? జరా జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు పెద్ద నువ్వే గెలిపియలేదు, నువ్వు గెలవలేదు, నువ్వు గెలవలేదు, నువ్వు గెలిపియలేదు. ముందున్నది ముసళ్ళ పండుగ, తొందర పడద్దు. గిట్లనే తొందరపడ్డాడు. ఏం చేసినావు? నువ్వు కూడా ఒకప్పుడు ప్రతిపక్షాలు ఉన్నావు, నువ్వు కూడా ఒకప్పుడు కేసీఆర్ను తిట్టినావు, పొట్టు పొట్టు తిట్టినావు. మళ్ళీ నువ్వు మాట్లాడే పద్ధతి అసలు ఏమైనా వే ఆఫ్ టాకింగ్ వస్తుందా? ఫస్ట్ వే ఆఫ్ టాకింగ్ వస్తుందా? వయసు ఇవన్నీ చూడాలి. అంటే నేను కేసీఆర్కు నేను వత్తాసు పలుకుతలేను. కేసీఆర్ ఎసొంటోడు అనేది రోజు మొత్తుకుంటూనే ఉన్నాం. కేసీఆర్ కేసీఆర్ చేసిన ఈ లలిత కళలు, అయినా లలిత కళలు చాలా ఉన్నాయి. What about Teenmar Mallanna? మరి తీన్మార్ మల్లన్న సంగతి ఏంది? ఇక ఈ తీన్మార్ మల్లన్న ఏం చేసిండంటే గొప్పోడిగా ఈ యొక్క దీంట్లో పెట్టిండు ట్విట్టర్లో, ఎక్స్ అయింది ఇప్పుడు అది ఎక్స్, దాంట్లో పెట్టిండు. నేను అసలు మాట్లాడింది అసలు ఏమైనా చెప్పనుకొని కొడతాను నువ్వు, ఇంకేంది చెప్పు అందుకొని కొడతాను, ఎవరిని కొడతాను? రైతు బంధు అడిగితే రైతు బంధు అందరికి వచ్చిందని ఈయనకు పెద్ద అధికారికంగా తెలిసింది కావచ్చు నాకు. ఒకవేళ రైతు బంధు అందరికి వచ్చినా నువ్వు మాట్లాడాల్సిన మాట అది కాదు. నీకు ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ తీన్మార్ మల్లన్న అంటోడికి వే ఆఫ్ టాకింగ్ రాదు. మీరు ఇట్లా మాట్లాడతాను అంటే నేను ఎందుకు మాట్లాడతారా? వీడి వే ఆఫ్ టాకింగ్ రాకనే మాట్లాడతాను. చిన్నోడే తమ్ముడే. ఇక దీనికి సంబంధించి కామెంట్స్, దీని కామెంట్స్ ఎట్లా వచ్చినాయి అనేది మనం చూడాలి. ఆయనే పెట్టిండు ట్విట్టర్లో, ఇక చూడండి, ఇగో ట్విట్టర్ ఆయనదే, Q group media, Saleem fake Dramarao, ఇంకా ఇలాంటి ఫేక్ వీడియోలు ఎన్ని చేసినా నిన్ను దో నీ దోపిడీ దొంగలను ఎవరు నమ్మర్రా బెవకూఫ్గా అని పెట్టిండు క్యూ గ్రూప్ మీడియాలో. పెట్టిన తర్వాత ఇక ఇక్కడ కామెంట్స్లో ఉదాహరణ ఉత్తమ్ అని తెలుగులో ఉన్నది. తీన్మార్ మల్లన్న భువనగిరి దగ్గర నువ్వు కబ్జా చేసిన నూట అరవై ఏడు ఎకరాల భూ గురించి బయట పెట్టమంటావా? దానికి రిప్లై తీన్మార్ మల్లన్న. మరి ఎక్కడ చేసినా ఏం చేసినా అని అడగపోయినావా ఆయనను? నువ్వు మాట్లాడాలి. ఇక ఆడ స్ట్రైక్ అయ్యి, ఇక ఆడ పోయి స్ట్రైక్ అయ్యి ఆయనకు నిన్ను చెప్పుతో కొట్టాలిగా పిచ్చి ఏదో ఎల్కేగా అన్నాడు, అదేంటో తెలియదు. ఇన్ని పేపర్ అది ఎవరు శ్రీనివాస్ అని అతను అన్నాడు, ఏపీఆర్ అని అతను ఇన్ని పేపర్ యాడ్లు ఇవ్వడానికి నీకు ఎక్కడ రా పైసలు అని అడిగిండు. ఏపీఆర్ పరశురామ్ ఏపీఆర్ అట అనేది.
ఇంకొకరు ఏమన్నారంటే అడ్డగిరి గణేష్ గారు, why did Congress give the promise, they know the T S financial status but they gave the false promises. చూసిందా? అంటే మన తెలంగాణ గురించి అన్ని తెలిసినాక ఇటువంటి ఫాల్స్ ప్రామిస్లు ఎందుకు చేసినామని చెప్పేసి అడ్డగిరి గణేష్ గారు అన్నారు. ప్రభాకర్ గౌడ్ కుర్మిల్లా గారు ఏమన్నారు తెలుసా? రిప్లయింగ్, అరే ఓ బేవకూఫ్, నువ్వు బ్లాక్మెయిల్ చేసి బినామీల మీద రిజిస్ట్రేషన్ చేసిన భూముల గురించి చెప్పురా కుచ్చే అన్నాడు. చూసిండ్రా ఎంత గలీజ్ అంటే ఒక్కటి. అరే విధవా, కేటీఆర్ మీద అబద్ధ ప్రచారం చేస్తున్నావు, ఒక్కసారి ఆయన కేటీఆర్ గారు ఇదే విషయాన్ని సీరియస్గా తీసుకుంటే ఆ జిఎం కూడా నువ్వు కాపాడలేడు. ఏంటిదో మరి అదేంటిదో గుర్తుపెట్టుకో. నీకు పబ్లిసిటీ కావాలంటే అంగులు చించుకొని రోడ్డు మీద అడుక్కో తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని. సరే, ఇదే కేసీఆర్కు అభిమాని కావచ్చు. వెంకటు, నీకు వ్యూస్ పడిపోయినాయి, సొల్లు కబుర్లు చెప్పుకుంటూ బతుకుదామనుకున్నావారా బ్రోకర్ మళ్ళీ. ఇక చూడు వెంకట ఆయన పెట్టిండు. ఇవన్నీ ఇంపార్టెంట్, ఇవన్నీ ఇంపార్టెంట్ చాలా. చూడండి, అరే మళ్ళీగా నువ్వు తన్నులు తినేదాకా వినేలా లేవురా, కాంగ్రెస్ వాళ్ళ ఉచ్చదాగే కుక్క కేసీఆర్ని అంటా అంటావారా, ఏదో ఇంకేదో పెట్టిండు, ఒక బూతు పెట్టిండు. చూడ నీ పరిస్థితి ఎట్లయితే అని తీన్మార్ మల్లన్న. ఇవన్నీ తీన్మార్ మల్లన్న కాదు వినాల్సింది, కాంగ్రెస్ వాళ్ళు వినాలి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న తీసుకున్నారు అంటేనే కాంగ్రెస్ చాలా తప్పు పనిచేసింది. ఫస్ట్ మీకు ఇమీడియట్లీ ఒక నెల రోజుల్లో చెడ్డ పేరు వచ్చిందంటే because of Teenmar Mallanna చాలు మీకు. ఇంకొక నెల రోజులు తీన్మార్ మల్లన్న అంటే మీ గవర్నమెంట్ కూడా దెబ్బతింటది. చూడండి మీరు, చూడండి ఇది. ఓరి మళ్ళీగా నీ అంత ఫేక్ గాడు ఉన్నాడా ఎవరన్నా? ధరావత్ అనిల్ కుమార్ నాయక్, ఎంతమంది మీద కేసులు ఎత్తావు మల్లన్న? నీ సెవెన్ టూ డబల్ జీరో టీములు పట్టుకొని ఎంతమంది మీద నీ మోసై నీళ్ళు తాగేటోళ్ళు ఈ కేసులు వేసేదానికి ముందు పోతారు. ఎంతమంది మీద ఎత్తావు, ఎంతమంది మీద ఎత్తావు? ఎవరు పేరు దొంగ దమ్ముంటే నిరూపించని చెప్పేసి భవానీ శంకర్ మన్నే ఎన్ఆర్జీ గారు ఊర్లో రైతు ముందు వచ్చి చెప్పురా ఈ మాట, నిన్ను చెప్పు అందుకొని ఇక దే అన్నాడు. ఆయన కూడా దే అన్నాడు, దేతారు రైతులు. ఇక ఏమన్నాడో అర్థం చేసుకోరి. దేవేందర్ రావు గారు, అరే కొజ్జా కొడుక, రైతు బంధు పడకుంటే పడలేదు అనకపోతే ఏమంటారా లుచ్చా అని అడిగిండు. చూడండి మీరు, ఇవన్నీ నీ దగ్గర ఆధారాలు ఉంటే మాట్లాడలేరా గజ్జి కుక్క అన్నాడు సంతోష్ అన్నాడు ఆయన. ఎవడినరా అంటున్నావు దొంగ నా కొడుకులని, నీ అయ్య పైసలు ఆరా వేసేది అని అది బలిసిందా జీ బలిసిందా అని అన్నాడు డైరెక్ట్. అంటే ఎంత దారుణం తాజు. అరే లుచ్చాగా కాదు రిపోర్ట్ ఎప్పుడు వచ్చిందిరా, ఇంకా సొల్లు అన్ని రోజులు చెప్తావురా, మిమ్మల్ని ఉరికించి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి రా అని అయాన్షు బిట్టు అట. అంటే ఈడు పెట్టిందే. ఇక ఘోర మీ రీచ్ డి అయిందిరా, క్యూన్యూస్ ఎల్లు ఇంకా సల్లా అది చెప్పదే ఆ బూతులు. అరే ఈ తీన్మార్ మల్లి గారి మీద పెట్టే బూతులు ఇవి చెప్పే పరిస్థితి లేదు. ప్రజల చేతుల చెప్పు దెబ్బలు తింటాడా తినడా మీరు చూడండి అతి త్వరలోనే. ఎందుకంటే ఎప్పుడు గుర్తుంచుకోవాలి ఎక్కడనైనా అంటే వీడికి తెలియదు ప్రతిపక్షం అంటే ఏంటిది, అధికారం అంటే ఏంటిది. ఇంకా వీడు అధికారంలో ఉన్నవాడు అనుకుంటలేడు కాంగ్రెస్లో పోయి కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టు వీలవుతాడు. నేను ఎంత కేసీఆర్ తిడితే నాకు రేపు పొద్దున ఎమ్మెల్సీ ఇస్తారు అది ఇస్తారు, అట్లా ఇయ్యరు రాబాయి. పార్టీ సర్వనాశనం అవుతుందంటే నిన్ను తీసి ఆడ నొక్కుతారు, మూలకు నొక్కుతారు నిన్ను. నీ పరిస్థితి అదే. నీకు నువ్వు సొర్రుకుంటా సొర్రుకుంటా పోయినావు. నిన్ను నీకు టికెట్ ఇవ్వకపోతేనే బాధ్యత దండం పెడతా అని తిరిగినావు. నువ్వేమన్నావు? రెడ్డోళ్ళ ఇళ్ళ బండి ఆడబట్టి రావుల ఇళ్ళ బండి మనం టికెట్ల కోసం తిరగద్దు, దండం పెట్టద్దు, మనమే బీబాబులు ఇద్దాం, బీబారాలు మనమే ఇద్దాం, బీసీలాగా అంటివి నువ్వు. నువ్వే తిరుగుతీ పిచ్చి కుక్క తిరిగినట్టు తిరిగినావు. టికెట్ ఎప్పుడైతే నీకు ఆ మల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ ఏంటిది అది మేడ్చల్, మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో నీకు టికెట్ రాకపోతే నువ్వేం చేసినావు? రేవంత్ రెడ్డిని ఇంత పొడుగున్నా అంత పొడుగున్నా అని తిడుతుంది. తిట్టినాక ఆయన మైండ్ ఉన్నారా? నువ్వు అధికారంలో లేనప్పుడే రేవంత్ రెడ్డిని ఇంతున్నదా అంతున్నా అంటే, అధికారం వస్తే సీఎం కావాలంటావు, నువ్వు మంత్రి కావాలంటావు, నేనే పోటీ కానంటావు. నేను చేయబట్టే కాంగ్రెస్ వచ్చింది, నేను చేయబట్టే కేసీఆర్ వేయండు, నేను చేస్తే బీజేపీ ఎక్కడున్నది, ఇవన్నీ మాటలు మాట్లాడతారు. అందుకనే నీ అసొంటోని ఎవ్వరు కూడా ఎదగనియ్యరు రాబాయి. నువ్వు ఫస్ట్ జరాగు, నువ్వు తొందర పడతావు, ప్రజలు నీకు సన్మానం చేస్తారు, బ్రహ్మాండమైన సన్మానం చేస్తారు. నువ్వేదో దాదాగిరి చేద్దాం అనుకోని వాళ్ళని వీళ్ళని కొట్టినట్టు చేద్దాం అనుకుంటావు కావచ్చు బిడ్డ. అవన్నీ నీ పప్పులు ఎంత ఘోరం అంటే ఎక్కడ ఇగో కాగు రిపోర్ట్ ఎక్కడ వటకాయ మళ్ళీ అట, బయట పెట్టు రిపోర్ట్ అట. ఇక చూడు ఎంత తిడతాలంటే బొచ్చడు సగం సగం పనులు చేసే వరకు సగం వీడియోలు చాలు. ఎంత ఘోరం అంటే ఛీ, ఏం లేదు. నీకు నువ్వు సర్వనాశనం చేసే కాంగ్రెస్ను సర్వనాశనం చేసేదాకా ఈ మల్లిగాడు వదిలిపెట్టాడు. కాంగ్రెస్ను ఎవరో సర్వనాశనం చేయాల్సిన అవసరం లేదు, మల్లిగాడే సర్వనాశనం చేస్తాడు. నా డౌట్ వీనికి ఎవరో హోంవర్క్ ఇచ్చిర్రు, ఇది నువ్వు అలా ఊర బిడ్డ అలా సర్వనాశనం చేసిరా అని చెప్పి ఎవరో హోంవర్క్ ఇచ్చిర్రు. వీడు స్టార్ట్ చేసిండు. ఎప్పుడైతే దుకాణం స్టార్ట్ చేసిండో వీడు వాడిని వీని కొట్టుడు స్టార్ట్ చేస్తాను, ఎవరిని పడతా వాళ్ళని బెదిరిస్తాను. ఓ నిన్నటికి నిన్న ఒక ఆయన, ఆయన పేరేం పేరు మన చిలక ప్రవీణ్ కూడా కొట్టిండు నిన్న నిన్న వాడిని బెదిరిస్తుడు వీడిని బెదిరిస్తుడు. ఇవన్నీ ఎవ్వరు వినరు. దయచేసి ప్రజలందరూ ఇది గమనించాలి. మనకు ఇది ఎవరో ఇంట్లోకెళ్ళి ఎవరి అయ్యే సొమ్ము కాదు, ఎవరి అబ్బా సొమ్ము కాదు ఇది. ఈ యొక్క రైతు బంధు అనేది మన పైసలు, మన హక్కు. ఇంట్లోకెళ్ళి కాంగ్రెస్ వాళ్ళు ఇత్తలేరు, బీజేపీ వాళ్ళు ఇత్తలేరు, బీఆర్ఎస్ వాళ్ళు ఇత్తలేరు. కాంగ్రెస్ ఏమనుకుంటానంటే ఆయన తీన్మార్ మల్లి గారు ఏమనుకుంటాడంటే ఈయన పక్కకు రేవంత్ రెడ్డిని అడిగిన పక్కకు ఉంచే ఒక ఆయన అంటాడు. ఆ రిపోర్టర్ మా మా హన్మకొండలో ఉంటాడు. దయచేసి ఆయనకు కూడా చెప్తాను, ఆయనతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, ఆ రజనీతోని నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. దయచేసి ఇటువంటి లుచ్చాగాలు వెంబడి తిరిగి అనవసరంగా చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. చెడ్డ పేరు తెచ్చుకుంటే అతి దరిద్రంగా ఉంటుంది. ఎందుకంటే ఆ మరకలు మీ మీద కూడా పడతాయి.
మంచి చెడ్డ పేరు అనేది రావడానికి ఐదు నిమిషాలు చాలు, మంచి పేరు తెచ్చుకోవాలంటే ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ పడుతుంది మీకు. అది గమనించాలి. రజనీ గారు, రజనీకి కూడా చెప్తాను నేను దయచేసి, ఎందుకంటే చాలా దారుణం. ఒకసారి చూసుకోవాలి మీరు. నేను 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 మాట్లాడేది కాదు, నేను మాట్లాడేది కాదు, మీరు కామెంట్స్ చూసుకొని, మీరు ఆ యొక్క ట్విట్టర్లో పెట్టిల్లు కదా, మీరు పెట్టిన ట్విట్టర్లో మీ మెసేజ్కే ఎన్ని మీకు ఎన్ని కామెంట్స్ గలీజ్ బ్యాడ్ కామెంట్స్ వచ్చినా ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి. ఎందుకంటే మన నేను కూడా అంతే, నేను మాట్లాడే దాంట్లో కూడా ఏదైనా తప్పు ఉంటే నాకు కూడా బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు నేను సెటిల్ చేసుకోవాలి. నాకు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంకా మహేష్ బాబు సినిమా చూసినా అని చెప్పిన, కొంతమంది హనుమాన్ చూడమన్నారు, హనుమాన్ చూసి వచ్చిన పోయి తప్పదు, మనం మనకు మనం సెటిల్ చేసుకోవాలి. తప్పులు ప్రతి ఒక్కరు చేస్తాడు, కానీ వీడు ఏంటంటే ఒకటే ఊహలో ఉంటాడు, నేను మొత్తం రాష్ట్రాన్ని ఏదైనా చేయగలుగుతా, నేను చేయబట్టే కాంగ్రెస్ గెలిచింది, నేను చేయబట్టే మొత్తం కేసీఆర్ పోయిండు, ఇప్పుడు నాకు ఎమ్మెల్సీ అయినాక మంత్రి కావాలి, మంత్రి అయిపోయినాక ముఖ్యమంత్రి కావాలంటే నేను తొక్కి పారేస్తారు పాతాళానికి బిడ్డ. ఇది గుర్తుపెట్టుకో కంపల్సరీ. మీకు కూడా ఒక రోజు ఉన్నది రాబాయ్, నీకో రోజు ఉన్నది.